నమస్తే, నా పేరు జయరాజ్. ఈరోజు బర్నింగ్ పాయింట్, వెంకటగిరికి టీడీపీ అభ్యర్థిగా ఎవరు బరిలో దిగనున్నారు? బీసీ అభ్యర్థికి అవకాశం ఇస్తారా? వెంకటగిరిలో కురుగొండే కొనసాగుతారా? కురుగొండకు ప్రత్యామ్నాయం ఎవరన్నా నియమిస్తారా అన్నది వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపుగా టీడీపీ వర్గాల్లో వెంటాడుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు దాదాపుగా ఫుల్ స్టాప్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెంకటగిరి నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా కోరిన ఆనం రామనారాయణ రెడ్డి తిరిగి ఆత్మకూరులో పోటీ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ టికెట్ కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె సాయి లక్ష్మీ ప్రియాకి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విధంగా అధిష్టానం ఓ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. కురుగొండ్ల రామకృష్ణకు టికెట్ కాకుండా ఆయన కుమార్తెకు ఒక మహిళా కోటాలో భర్తీ చేసేందుకు అవకాశాలు కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళా కోటాలో కురుగొండ సాయి లక్ష్మీ ప్రియకు ఈ అవకాశం కల్పిస్తున్నట్టు సమాచారం. ఎటుకేళ్లకు వెంకటగిరి నియోజకవర్గంలో కురుగొండ కుటుంబానికే టికెట్ కేటాయించేందుకు టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇది కేవలం ప్రాథమిక చర్చల్లో మాత్రమే జరుగుతున్నాయి. ప్రాథమికంగానే ఈ సమాచారం ఉంది. మిగిలిన సమాచారం ఉమ్మడి నెల్లూరు జిల్లా కేంద్రం నెల్లూరుకి చంద్రబాబు నాయుడు రానున్నారు. చంద్రబాబు వచ్చిన తర్వాత వీటన్నిటికీ ఫుల్ స్టాపులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.